రా నాన్న రా, మీ భార్య పిల్లలు వచ్చారా? రా, పరిగెత్తుకుంటారా? చూడండి, ఈ బిడ్డ అతన్ని చూస్తే ఏడుపు రావాలి, ఎవరికైనా ఏడుపు రావాలి అతన్ని చూస్తే. ఇప్పుడు నేను చూసాను, ఇప్పుడు రాలే. నిన్నే ఈయన గురించి ఎవరికో సాక్షి చెప్ప దేవుడు ఈయన తీసుకొచ్చాడు ఇక్కడికి. ఆయన బాధ, ఎంతమంది పిల్లలు పైకి రా నాన్న, పైకి వచ్చే చప్పట్లు కొట్టాడు ఒకసారి. ఎంతమంది పిల్లలు నీకు?
ముగ్గురు సార్, ముగ్గురు.
ఈయనకి ముగ్గురు పిల్లలు, భార్య చిన్నగా ఉంది, ఈయన కూడా చిన్నోడే, ముగ్గురు చిన్న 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 పిల్లలు. అప్పుడు ఏమైంది నీకు అసలు?
నడు నొప్పి సార్,
ఎంతకాలం నడుము నొప్పి?
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలు. ఈయన నువ్వేం పని చేస్తున్నావు?
మేస్త్రి పని చేస్తున్నా సార్.
మేస్త్రి పని మాని ముగ్గురు పిల్లల్ని వేసుకుని ఈయన మంచంలో ఉన్నాడు.
నన్ను
ఎందుకున్నా మంచంలో?
ఈ బొక్క అరిగిపోయిందని
ఏ బొక్క? ఈపు. ఏ ఈపు బొక్క అరిగిపోయిందంట. ఎక్కడుంటారు మీరు?
భువనగిరి సార్, భువనగిరి భువనగిరి
భువనగిరి. ఈయన మొత్తం మొత్తమే పిల్ల పిల్లల్ని వేసుకురాలే. ఇలా బామ్మర్ది ఎట్లా పట్టుకొచ్చాడు పట్టుకొచ్చాడు, ఈపు బొక్క అరిగిపోయింది మొత్తం అని. మీది అసలు ఊరేది?
సిరిసిల్ల
శ్రీశైలం. ఉన్నది ఎక్కడ?
భువనగిరిలో ఉన్నాం.
భువనగిరిలో ఉన్నారు. అది జరిగింది కదా, ఆ భువనగిరిలో ప్రార్థన చేస్తుండగానే ఎంతసేపు తగ్గిపోయిందయ్యా నీకు?
ఒక్క నిమిషం సార్.
చప్పట్లు కొట్టండి. రెండు సంవత్సరాలు మంచంలో ఉన్నప్పుడు ఈయన రెండు సంవత్సరాలు ఏ హాస్పిటల్ చూపించుకున్నామమ్మా? అది
ఈ పెద్ద హాస్పిటల్కి పోయినా సార్, హైదరాబాద్.
పేర్లు పేర్లు ఉంటాయి కదా.
ఈ మస్తుకు పోయినా సార్ హాస్పిటల్.
ఎందుకు అంటే ఈపు నర అది ఎముకలు అరిగిపోయినాయి ఈయనకి ఇట్లాగే, అంతేనా?
హల్లెలూయా హల్లెలూయా. అంతే సార్. ముట్
మంచంలోనే ఏమనుకునేవాడు మంచంలో ఉన్నప్పుడు?
నా వల్ల కాదు, నేను పని చేసుకోలేను, ఇంకా మంచం మీదనే కదా, ఇంకా నా పని అయిపోయిందని అనుకున్నా సార్.
అయిపోయింది నీ పని.
అనుకున్నా. పిల్లలు ఉండరు, ముగ్గురు పిల్లలు, చిన్న పిల్లలు ఉండరు, ఏం చేయాలని మా భార్య టీవీలో చూసింది. టీవీలో చూసి ఆడికి వచ్చిన, నువ్వు ముట్టుకోలే కూడా ముట్టుకోలే, ఇట్లా ప్రేయర్ చేసినావు అంతే. ఒక్క నిమిషంలో నాకు మంచిగా తక్కువ.
రెండు సంవత్సరాలు అరిగిపోయిన నడుమండి అది. టూ ఇయర్స్ మంచంలో ఇట్లా ఉన్నాడు. రా రా దగ్గర రా, గట్టి పట్టుకో పట్టుకో. The Holy Spirit. ఆమె జాగ్రత్త జాగ్రత్త. ఆమేన్. ఇలా చిన్న పిల్లలండి పాపం, వాళ్ళని చూస్తే భలే జాలి దిద్దుతుంటారు వాళ్ళు నల్లగా ఏం లేకనే లే. వాళ్ళ భార్య కూడా చిన్నగా ఉంటుంది బాగా. దేవునికి ఎంతో చిన్న పిల్లలు. ఒకడు చిన్నోడు ఎంత వయసు ఉంది ఆడికి?
సంవత్సరంన్నర
ఆడు నన్ను ఇలా చూస్తాడు వెళ్ళినప్పుడు, అలా చూస్తే ఈయన ఎంత విశ్వాసుడంటే, ఈయన తగ్గించుకున్నాడు కదా, తగ్గిపోయిందని బసికెళ్ళి కొట్టాడు కదా. ఇక నాకు వచ్చేవారం రా కానుకేసుకోమన్నా, డబ్బులు లేవు దగ్గర, వచ్చేవారం కానుకేసుకున్నా అన్నాడు. రెండు వారాలు వెళ్ళి కూలి ఎలా తెచ్చుకోవచ్చు డబ్బులు? ఆ డబ్బులు
ప్రార్థన చేసినా పోయి పని చేసుకొని తెచ్చి చేసింది
రెండు సంవత్సరాలుగా పని లేదు, బ్రతుకుతా అనేటువంటి నమ్మకం లేదు. పిల్లలు ఏమైపోతారు, భార్య చిన్నది, ముగ్గురు పిల్లలు, ఇది బాధ ఈయనకి. నేను అనుకున్నాను వీడు కానుక తీసుకుని వెళ్ళిప్పుడు ఒక ప్రోగ్రాం ఇస్తే బాను, ఏంది ఇంత మంచి జరిగితే కూడా వెళ్ళిపోయాడని మనం అనుకుంటున్నాం. కానీ ఆయన విశ్వాసుడు, ఎవరిని అడగలే, కష్టపడి పని చేసి ఆ డబ్బు తీసుకొచ్చి వచ్చి కానుక రూపంలో, అయ్యా మీరు నన్ను బాగు చేశారని కృతజ్ఞత అయ్యా అని కానుకేశాడు. కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చాయి.
ఆయన విశ్వాసం ఎంత గొప్పదో చూడండి. ముగ్గురు చిన్న చిన్న పిల్లలు సహాయం చేసేవాళ్ళు, అత్తగారు తరపు లేదు, అమ్మగారు తరపు లేదు. ఆయన కష్టపడి నన్ను అయ్యగారు బాగు చేశాడో, ఆయన సేవకు నేను సహకరించాలనే ఆశతో ఆయన వెళ్ళి మేస్త్రి పని అయినా చేసింది, మేస్త్రి పని చేసి డబ్బులు తీసుకొచ్చి భువనగిరిలో వచ్చి, ఇది ఫస్ట్ టైం ఆయన వచ్చింది.
అవును సార్,
ఇప్పుడా ఎప్పుడు భువనగిరి వస్తాడు భార్య పిల్లలతో సంతోషంగా వస్తాడు.
అవును సార్,
ఏదో పండక్కి వెళ్తాం చూడు అట్లా వస్తాడు ఆయన. ఈరోజు ఒక్కడొచ్చాడు, మరి ఎందుకో తెలియదు. దాదాపుగా సంవత్సరం అయి ఉంటుందా?
అవును, సంవత్సరం అవుతుంది సార్.
సంవత్సరంలో మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయిందా?
ఏం లేదు సార్, పని చేసుకుంటున్నా.
డాక్టర్లు ఎక్కువ, మనం ఎక్కువ?
నువ్వే ఎక్కువ సార్, నువ్వే ఎక్కువ సార్, దేవుడే ఎక్కువ, చాలా ఎక్కువ సార్, చెప్పలేనంత.
మైకులో చెప్పాయా ఎంత ఎక్కువ? ఓకే, చప్పట్లు కొట్టరు అలా అయితే. అలాగే ఏగలు వచ్చేస్తున్నాయి మనుషులు కొంతమందికి అయితే ఏగ వెళ్ళి వచ్చేస్తుంది, అయినా కూడా తెలతలేదు. ఎందుకంటే ఈయన జీవితం నిలబడింది. ఏమండి మనిషికి ఇదేనండి మెయిన్. ఒక కాలు లేకపోయినా పర్లేదేమో కానీ, ఏమండి బ్రదర్ నిజమే కదా, ఇప్పుడు ఆయన కాలు లేదు అయినా కూడా సంతోషంగా ఉన్నాడు. కానీ ఈపు ప్రాబ్లం ఉంటే ఇక ఎక్కడ వెళ్ళలేరు. ఈయనకి అదే ప్రాబ్లం ఉంది. రెండు సంవత్సరాల మంచంలో ఉన్న వ్యక్తి వాళ్ళ భార్య టీవీలు చూసి అందంట, అయ్యా నిన్ను బాగు చేసే దైవజనుడు ఎక్కడ పలానా చాట ఉన్నాడు, వచ్చే వెళ్ళిపోతాం. వాళ్ళ తమ్మునిచ్చి పంపించింది. స్పాట్లో హీలైపోతే పరుగు పరుగును ఊరికి వెళ్ళిపోయాడు. ఇది శ్రీశైలం భువనగిరిలో పని చేసుకునే మనిషి అక్కడే ఉన్నాడు కదా, వెళ్ళిపోయి కష్టపడి డబ్బులు తీసుకుని వచ్చి అక్కడ ఇచ్చాడు.
అవును సార్,
దాదాపుగా సంవత్సరం దగ్గర అవుతుంది కానీ సంతోషంగా వస్తాడు అక్కడ భువనగిరి. ఇక్కడ ఇప్పుడు వచ్చాడు. ఈయనకి నీకే వచ్చావా, ఎవరైనా రమ్మన్నారా? అలా అలా వచ్చి ఇప్పుడు సాక్ష్యం ఇస్తున్నాడు.
నేనే వచ్చిన సార్.
ప్రభుకు చప్పట్లు కొట్టి మహింపడతాడు.